గత ప్రభుత్వం ప్రజలకు ఎంత మేలు చేసింది అన్నటువంటిది గమనించుకుంటా వస్తే, మొట్టమొదటి 4 నెలల్లోనే 1,30,000 మందికి ఉద్యోగాలు ఇవ్వటం అయితేనేమి, సచివాలయ వ్యవస్థ ప్రారంభించి ప్రతి ఒక్క 1000 మందికి ఒక సచివాలయం ఉండేటట్టు, పట్టణాలలో వార్డు కార్యాలయం ఏర్పడే విధంగా, అలాగే ప్రతి సచివాలయానికి, ప్రతి వార్డు కార్యాలయానికి 10 మంది ఉద్యోగస్తులను నియమించి 1,30,000 పైగా ప్రభుత్వ ఉద్యోగాలు నింపడమే కాకుండా ఎన్నో రకాల అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ తీసుకోవడం అయితేనేమి, అలాగే దాదాపుగా వాలంటీర్లను కూడా 2 లక్షల పైగా వాలంటీర్లు కూడా నెలకు 5,000 వచ్చే విధంగా కూడా చేయడం జరిగింది. మరి ప్రభుత్వం ఏర్పడిన 4 నెలల్లో ఒక వ్యవస్థనే గత ప్రభుత్వం క్రియేట్ చేసి, స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంత ఎక్కువగా ఎప్పుడు కూడా జరగలేదు రిక్రూట్మెంట్లు కానీ, ఒక వ్యవస్థను క్రియేట్ చేసే విషయంలో కానీ. మరి ఈ 4 నెలల్లో ఒక వ్యవస్థ క్రియేట్ చేయకపోవటం కాకుండా ఏ ఒక్కరికి కూడా ఎంప్లాయ్మెంట్లో ఉద్యోగాలు ఇవ్వకుండా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని తీసేసేయటము, అలాగే వాలంటీర్లను తొలగించేసేయటము, ఇవి జరిగి గత ప్రభుత్వం అక్టోబర్ 2న గాంధీ జయంతి రోజున గ్రామ స్వరాజ్యం కోసం సచివాలయ వ్యవస్థ ప్రారంభిస్తే, ఈ ప్రభుత్వం ఈ 4 నెలల్లో అక్టోబర్ 2న మందు షాపులు ప్రకటించింది. ఊరికి ఒక మందు షాపు, బెల్ట్ షాప్ ఏర్పాటు చేస్తామన్నటువంటి రీతిలో జీవోలు ఇచ్చారు. తేడా గమనించమని ప్రజలను అడుగుతున్నాను. ఎవరు ప్రజల కోసం పనిచేశారు, ఎవరు వ్యవస్థ నిర్వీర్యం చేసి ప్రజలను తప్పుదోవ చేయనటువంటి ప్రవర్తిస్తున్నారు అన్నటువంటిది ఈ ఒక ఎగ్జాంపుల్ మనకు చాలు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం వైఫల్యాన్ని ఒప్పుకోకుండా ఎదురుదాడి చేయటం, దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని తమ రాజకీయాల కోసం వాడుకోవాలని చెప్పి ఆ ఇష్యూని తేవటం, సుప్రీంకోర్టుతో సహా వాళ్ళు మందలించడం కూడా జరిగింది. ఇలాంటి మంచి కార్యక్రమాలు గత ప్రభుత్వం చేసింది 4 నెలల్లో అని చెప్పేటువంటి ధైర్యం వాళ్ళకి లేదు. లా అండ్ ఆర్డర్ విషయం ఆలోచన చేస్తే కూడా బాధ కలుగుతుంది. ఎంతో మంది పసిపిల్లలను నిర్దాక్షిణ్యంగా రేపులు చేసి చంపేస్తున్నారు.
నందికొట్కూరులో 10 సంవత్సరాల బాలిక చనిపోయి ఎన్నో నెలలు అయిపోతుంది, ఇంతవరకు దాని గురించి మాట్లాడట్లేదు. ప్రతి ప్రాంతంలో కూడా ఎంతో మంది మహిళలపైన ఎన్నో అఘాయిత్యాలు జరుగుతున్నాయి. నిన్నగాక మొన్న పుంగనూరులో ఒక పసిపాపను కిరాతకంగా చంపారు. లా అండ్ ఆర్డర్ దానిపై దృష్టి పెట్టకుండా గ్రామీణ ప్రాంతాల్లో వ్యక్తిగతంగా వైసీపీ నాయకులు బెదిరించి తప్పుడు కేసులు బనాయిస్తామని చెప్పి మాట్లాడుతుండడం, వాళ్ళు వేధిస్తుండడం జరుగుతూ ఉంది. ఇది చాలా కాలం సాగదు. ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలనుకున్నట్టు వాళ్ళు ఆ సిస్టమ్స్ ని లైన్లో తీసుకెళ్ళినప్పుడే ప్రజలు హర్షిస్తారు. ఇప్పుడు మీకు ఆర్భాటాలకు ఇవన్నిటికీ చేస్తూ ఉండొచ్చు, కానీ రాబో రోజులలో ఇంపాక్ట్ మీకే తెలుస్తుంది. మంచి పరిణామం కాదు. అధికారులను కూడా కోరుతున్నా, ఆలోచన చేసుకోండి. ఇది మీకు టెంపరరీ కాదు, మీరు శాశ్వతమైన ఉద్యోగస్తులు. హడావిడిగా ప్రజలను వేధించాలి, కేసులు పెట్టాలి, సాధించాలనేటువంటి ఆలోచన మానుకొని ప్రజాసేవకు అంకితమై అందరినీ సమానంగా చూసుకునే పరిస్థితి ఏర్పడాలని చెప్పి, అలాగే ప్రభుత్వం కూడా ఈ 4 నెలల్లో ఒకవేళ వాళ్ళు చేయలేకపోయినా రాబో రోజులలో అన్నా కూడా చెప్పిన హామీలను అన్నింటినీ నెరవేర్చే విధంగా ప్రజలకు మీరు బాకీ పడ్డారు, మీరు హామీ ఇచ్చారు అన్ని చేస్తాము అని చెప్పి. ఈ రోజు బడ్జెట్ చూస్తుంటే భయమేస్తోంది అనేటువంటి, మా ఆర్థిక వనరులు చూస్తుంటే భయమేస్తుంది మాట మాట్లాడకుండా వెంటనే బడ్జెట్ ప్రవేశపెట్టి మీరు చెప్పిన హామీలలో దేనికి దేనికి ఎంత కేటాయిస్తున్నారో ప్రజలకు వివరించవలసిందిగా కోరుతున్నాం. బడ్జెట్ పెడితే తెలిసిపోతుంది. నేను అమ్మఒడికి ఎంతైనా కేటాయిస్తాడు ఈ సంవత్సరం, ఫీజు రింబర్స్మెంట్కి ఎంత ఇవ్వగలుగుతాడు, ప్రతి మహిళకు 1500 ఇస్తాననేది ఎంత ఇవ్వగలుగుతాడు, ఉద్యోగస్తులకు చెప్పినటువంటి ఐఆర్ కానీ పిఆర్సీ కానీ ఎంతవరకు చేయగలుగుతాడు, ఇవన్నీ రైతులకు ఎంతవరకు మేలు చేయగలుగుతాడు అనేది బయటకు వస్తుందని చెప్పి ఇంతవరకు బడ్జెట్ గురించి ఆలోచన చేయలేదు అని అంటే ఎంత వైఫల్యమైనటువంటి ప్రభుత్వమో ఈ 120 రోజుల్లోనే తెలుస్తూ వస్తా ఉంది. కక్షలకు, వ్యక్తిగత వంటి ఆలోచనలకు తావివ్వకుండా రాబో రోజులలో అభివృద్ధి ధ్యేయంగా చెప్పినటువంటి మాటలు తూచా తప్పకుండా అమలు చేసే విధంగా వ్యవహరించాలని చెప్పి సవినయంగా కోరుతున్నాను.